అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ సంప్రదాయాల్లో కార్తీక మాసానికి ఎంతో ప్రాధాన్యం ఉంది. ఈ నెలంతా విష్ణుమూర్తి, పరమేశ్వరుడి ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతాయి. ఈ కార్తీక మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని ఉత్థాన ఏకాదశి అంటారు. దీన్నే దేవుత్థాని ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పురాణ గాథల ప్రకారం ఆషాఢమాసం శుద్ధ ఏకాదశి రోజున శ్రీమహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళి సరిగ్గా నాలుగు నెలల తర్వాత కార్తీకమాసం శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్ర నుంచి మేల్కొంటాడట. అందుకే ఈ రోజున శ్రీహరిని పూజించేందుకు భక్తులు బారులు తీరుతారు. ఈ ఉత్థాన ఏకాదశి ఈ ఏడాది నవంబర్ పన్నెండవ తేదీన వచ్చింది. ఉత్థాన ఏకాదశి శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైనదిగా చెబుతారు. మరి ఈ రోజున శ్రీ మహావిష్ణువు సంపూర్ణ అనుగ్రహం పొందాలంటే గృహంలో చందన దీపాన్ని వెలిగించాలి. అలాగే ఆలయాల్లో నందా దీపాన్ని వెలిగించాలని అంటున్నారు. మరి ఈ దీపాలను ఎలా వెలిగించాలో ఈ కథనంలో తెలుసుకుందాం. ఉత్థాన ఏకాదశి నాడు ఇలా చేయండి. ముందుగా ఇంటిని, పూజగదిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత పూజగదిని సుందరంగా అలంకరించుకోవాలి. తర్వాత లక్ష్మీనారాయణుల చిత్రపటానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఒకవేళ లక్ష్మీనారాయణుల ఫోటో లేకపోతే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు స్వరూపానికి సంబంధించిన చిత్రపటానికి కుంకుమతో బొట్లు పెట్టాలి. ఇప్పుడు ఆ ఫోటో వద్ద మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు వత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. ఇలా ముందుగా సాధారణ దీపం వెలిగించిన తర్వాత చందన దీపాన్ని వెలిగించాలి. చందన దీపం వెలిగించేందుకు పూజాగదిలో పీటను ఉంచాలి. దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత ఆ పీటమీద రాగి లేదా ఇత్తడి పళ్ళెంను ఉంచాలి. రాగి లేదా ఇత్తడి పళ్ళెంలో మూడు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత తులసి చెట్టు కాండం లేదా వేర్ల నుంచి వచ్చిన చందనాన్ని కొద్దిగా తీసుకోవాలి. ఈ చందనం బయట పూజా సామాగ్రి అమ్మే చోట లభిస్తుంది. ఇప్పుడు బియ్యపిండి, బెల్లం తురుము, ఆవుపాలు, చందనం కలిపి ఒక పిండి దీపాన్ని సిద్ధం చేసుకోవాలి. దీనిని చందన దీపం అంటారు. ఇలా సిద్ధం చేసుకున్న చందన దీపాన్ని రాగి లేదా ఇత్తడి పళ్ళెంలో ఉంచాలి. అలాగే పళ్ళానికి మూడు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ చందన దీపంలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి మూడు వత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. లేదా ఆ చందన ప్రమిదలో ఆవు నెయ్యిలో ముంచిన రెండు కుంభవత్తులు ఉంచి దీపాన్ని వెలిగించవచ్చు. ఇలా ఉత్థాన ఏకాదశి రోజున చందన దీపం వెలిగిస్తే శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో సిరి సంపదలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. సాయంకాలం ఆలయాల్లో నందాదీపం వెలిగించే విధానం. ఉత్థాన ఏకాదశి రోజున సాయంత్రం పూట విష్ణు సంబంధమైన ఆలయాల్లో నందాదీపం వెలిగిస్తే చాలా మంచిది. నందాదీపం అంటే ఎక్కువ సమయం వరకు దీపం కొండెక్కకుండా ఉంటే దానిని నందాదీపం అని అంటారు. ఇందుకోసం సాయంత్రం పూట విష్ణు ఆలయాల్లో పెద్ద మట్టి ప్రమిదను ఉంచండి. అందులో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోసి రెండు లేదా మూడు వత్తులు వేసి దీపం వెలిగించండి. తర్వాత ఆ దీపం దగ్గర కొన్ని అవిసె పుష్పాలు ఉంచాలి. ఒకవేళ ఈ పుష్పాలు అందుబాటులో లేకపోతే దీపం దగ్గర తమలపాకు ఉంచి అందులో కొన్ని నువ్వులు, కొద్దిగా ధాన్యం లేదా బియ్యం నైవేద్యంగా ఉంచాలని మాచిరాజు కిరణ్ కుమార్ చెబుతున్నారు. ఈ విధంగా ఉత్థాన ఏకాదశి రోజు విధివిధానాలు పాటించడం వల్ల శ్రీమహావిష్ణువు సంపూర్ణ అనుగ్రహం పొందవచ్చని అంటున్నారు. విష్ణువు పూజలో పసుపు రంగులు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం, ఉపవాసముండడం ఎంతో పుణ్యమైనది అని స్వామి కన్హయ్య మహారాజ్ చెప్పారు. అందుకే ఈ రోజున భక్తులు విష్ణుమూర్తిని పూజిస్తారు. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి విష్ణువును ధ్యానిస్తూ ఉపవాసం ఉండాలని నిర్ణయించుకోవాలి. ఈ రోజున పూజలో పసుపు వస్త్రాలు, పువ్వులు, స్వీట్లను ఉపయోగించడం మంచిది. దీనివల్ల శ్రీ మహావిష్ణువు సంతోషంగా ఉండి ఆయన ఆశీస్సులు భక్తులపై నిలిచి ఉంటాయి. డబ్బు కొరతతో ఇబ్బందులు పడుతున్నవారు karthika ekadasi రోజున ఈ పరిహారాలు చేయండి. శుభ ఫలితాలు మీ సొంతం. అందుకోసం చేయవలసిన పనులు ఏమిటంటే, ఏకాదశి రోజున శ్రీమహావిష్ణువు అనుగ్రహం పొందడానికి స్నానపు నీటిలో చిటికెడు పసుపు కలుపుకుని స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత పసుపు రంగు దుస్తులు ధరించండి. ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం ఆ వ్యక్తిపై ఉంటుందని నమ్ముతారు. కెరీర్ లేదా వ్యాపారంలో అడ్డంకులు ఏర్పడుతుంటే దేవుత్తని ఏకాదశి రోజున శ్రీమహావిష్ణువుకు కుంకుమ పువ్వు పాలతో అభిషేకం చేయండి. ఇలా చేయడం వల్ల మనిషి జీవితంలోని సమస్యలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. ఎవరైనా వివాహానికి సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే వారు కార్తీకమాస ఏకాదశి రోజున శ్రీమహావిష్ణువును పూజించే సమయంలో కుంకుమ, పసుపు లేదా చందనంతో తిలకం దిద్ది పూజ చేయాలి. పసుపు పుష్పాలను శ్రీహరికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల తొందరగా వివాహం జరుగుతుందని నమ్ముతారు. రుణ విముక్తి పొందాలంటే ఉత్థాన ఏకాదశి రోజున రావి చెట్టుకు నీరు సమర్పించండి. దీని తరువాత సాయంత్రం రావి చెట్టు కింద దీపం వెలిగించండి. ఈ చర్యలను అనుసరించడం ద్వారా ఎవరైనా అప్పులతో ఇబ్బంది పడుతుంటే వారు త్వరలో అప్పుల నుండి విముక్తి పొందుతారని నమ్ముతారు.
కార్తీక మాసంలో తులసి పూజకు విశేషమైన విశిష్టత ఉంది. ఉత్థాన ఏకాదశి రోజున తులసి మొక్కలో చెరుకు రసం కలిపి నైవేద్యంగా పెట్టండి. దీని తరువాత దేశీ నెయ్యితో దీపం వెలిగించి తులసి మొక్కకు హారతి ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మనిషికి ఎప్పుడూ డబ్బు కొరత ఉందని, జీవితంలో ఆర్థిక కష్టాలన్నీ దూరమవుతాయని నమ్ముతారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.